అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మనకు ఎవరు కూడా ఊహించిన విధంగా కూడా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను అనుకోకుండా ఆయన అమలు చేస్తూ ఉన్నారు. అంటే వాటిని విడుదల చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మనకు అనుకోకుండానే తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేసి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి డబ్బులనైతే వేశారు ఆయన 13,000 రూపాయల చొప్పున. మరి ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల 24వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ ఇప్పుడు ఒకేసారి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నెల 24న డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు cm Chandrababu Naidu గారు. మరి ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి అని గతంలో మనం కొన్ని వీడియోల్లో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి రూల్స్ అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ పథకం చాలా ఇంపార్టెంట్, ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు మహిళలందరికీ కూడా. ఎందుకంటే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ ఈ పథకాన్ని వర్తింపజేసే అవకాశం అయితే ఉంది. లేకపోతే కనుక కొన్ని కులాల వారికి ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. మరి ఏ కులాల వారికి ఇస్తారు? మనకు మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారిలో ఎంతమందికి ఇస్తారు ఒకింట్లో అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. మీరు మరొకరికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అట్లా మీరు దయచేసి చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడు అయితే లైక్ చేస్తారో అప్పుడు మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. వాళ్ళు కూడా చూసి వీడియోను లైక్ చేస్తారు. వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. ఎదురుగా ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి దాని ద్వారా కూడా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మనం one by one step by step చెప్తాను. మీరు కావాలంటే శ్రద్ధగా విని ఈ యొక్క పథకం అనేది ఈ నెల 24న cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలను అనుకోకుండా అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసమైనా ఎప్పటికప్పుడు కొత్త విధానాలను తీసుకొస్తూ మహిళలు స్వయంగా ఉపాధి మార్గాలు వారికే వచ్చేటట్టు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలకు అన్ని కులాల వారికి ఇస్తామని చెప్తున్నారండి. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి అనే పథకం చాలా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నటువంటి పథకం. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామన్నారు, అంటే 1500. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇట్లా ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వాలంటే కూడా ప్రభుత్వం పైన ప్రతి నెల కూడా భారం పడుతూ ఉంటుంది. అట్లా లేకుండా సంవత్సరంలో ఏదో ఒక నెలలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తే కనుక ప్రభుత్వానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఒకేసారి డబ్బులు అనేది రెడీ చేస్తారు, తర్వాత ఇచ్చేయడం జరుగుతుంది. ఇట్లా ఒకేసారి మనకు 1500 రూపాయలు చొప్పున నెలకు లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. మరి 18,000 రూపాయల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించేందుకు ఈ నెల 24న మనకు డేట్ కూడా ఫిక్స్ కాబోతోంది. అంతలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ను మనం తెలుసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరు అర్హులనేది చూస్తే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన అన్ని కులాలకు సంబంధించి, అంటే SC, ST, BC, minority, OC అన్ని కులాలకు సంబంధించిన మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ జిరాక్సులు కావాలంటే అర్హతలు చూసాము మనం ఎవరు అర్హులని, మరి ఏ పత్రాలు ఉండాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ మూడు తప్పనిసరి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడగచ్చు. ఎందుకంటే ఇవి మ్యాండేటరీ కాదు, అడగచ్చు, అడగకపోవచ్చు. ముఖ్యంగా అయితే ration card, Aadhaar card, bank account ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ మూడు కంపల్సరిగా మీకు ఉండాలి. మరి ఇక్కడ ఇవి ఉండడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఈ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీరు కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్ లేక ఇబ్బంది పడుతున్నారు, ఉన్నా కానీ డబ్బులు జమ కాక ఇబ్బంది పడుతున్నారు. మీరు నాకు తెలిసి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. గతంలో చాలామంది పోస్టుల అధికారులు మీ గ్రామాలకే వచ్చి అకౌంట్లు ఓపెన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి నిజంగానే ఇప్పుడు కూడా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు మీరు ప్రభుత్వ పథకాలకని చెప్పండి. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 300 రూపాయలు ఏమో అకౌంటు, మరి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మేము ప్రభుత్వ పథకాలకు ఈ యొక్క ఓపెన్ చేసుకుంటున్నాం అకౌంట్ అనుకుంటే మీకు ఏమవుతుందంటే మనకు ఉపాధి హామీ డబ్బులు పడాలన్నా, గ్యాస్ డబ్బులు పడాలన్నా, మనకు ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు పడాలన్నా, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18,000 రూపాయలు పడాలన్నా కానీ వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే వెంటనే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. చాలా బాగా పనిచేస్తుంది, ప్రభుత్వందే కాబట్టి, కేంద్ర ప్రభుత్వం పరిధిలోది కాబట్టి పోస్ట్ ఆఫీసు మీకు వెంటనే కూడా కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తే ఈ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది. మరి మీకు ఎన్ని అకౌంట్లన్నా ఉన్నాయండి, మీరు ఏదైతే చివరిలో ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తారో వెంటనే పేమెంట్లన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు బదిలీ అవుతాయి. ప్రభుత్వం నుంచి వచ్చే డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చే పేమెంట్లన్నీ కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటే ration card, Aadhaar card, bank account, bank account అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మలు ఉన్నారు. దీనిపైన ఇప్పటికే సర్వే జరుగుతుంది. అంటే అధికారులు వివరాలు సేకరిస్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎంతమంది మహిళలు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి. అది కూడా పర్టికులర్గా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారు. అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు ఉండొచ్చు, తల్లి పిల్లలు ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు అనమాట. ఇట్లా ఉంటారు కాబట్టి మనకు రేషన్ కార్డులో అటువంటి వారిని పరిగణలోకి తీసుకుంటారు. కుటుంబంలో ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే మనం ముందుగా చెప్పుకున్నట్లు మేము వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాం, అలాగే వితంతు పెన్షన్ తీసుకుంటున్నా, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్నాను, మరి నాకు ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పేసి చాలామంది డౌట్ ఉంది. మరి మీకు ఏ పెన్షన్ తీసుకుంటా ఉన్నా కూడా ఇబ్బంది లేదు, ఈ పథకం సపరేటు, ఆ పథకం సపరేటు. మరి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుని రిజెక్ట్ చేస్తే చెప్పలేం, కానీ ఇప్పటివరకు అయితే మనకు ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం మీరు ఏ పెన్షన్ అయినా పొందండి. మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు మీరు ఏ పెన్షన్ పొందుతూ ఉన్నా కానీ ఈ యొక్క ఆడబిడ్డ అనేది సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మీకు అందించనున్నట్లు కూడా ప్రభుత్వం చెప్పింది. మరి ఇట్లా ఇబ్బంది లేదు. అలాగే మేము ఆశా మరియు అంగన్వాడీ ఉద్యోగం చేస్తూ ఉన్నాం, మాకు ఈ డబ్బులు వస్తాయంటున్నారు, మీకైతే రాదు. ఎందుకంటే ప్రభుత్వము 6 దశల ధృవీకరణ అనేది ఉంది. ముఖ్యంగా ఈ 6 దశల ధృవీకరణలో ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000 రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకోకూడదు, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకోకూడదు. ఇది రూల్ అనమాట. మరి ఇట్లా మీరు ప్రభుత్వ పరిధిలోకి వస్తారు, మనకు ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నారు కాబట్టి మీకు మాత్రం వర్తించదు. మిగిలినటువంటి అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి వీళ్ళు తప్ప మిగిలినటువంటి వారంతా కూడా అర్హులు. అలాగే మేము డ్వాక్రాలో ఉన్నాము, డ్వాక్రాలో మాకు అభయహస్తం పెన్షన్ వస్తుంది 500 రూపాయలు. అలాగే మాకేమైందంటే ఇక్కడ ఈ డ్వాక్రాలో ఉన్నటువంటి మాకు వస్తాయా రావా అని చెప్పి చాలామంది అడిగారు. డ్వాక్రాలో ఉన్నా లేకపోయినా కానీ 500 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నా కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే ఎవరికైతే ఆరంచెల తనిఖీ ఉందో, ఈ ఆరంచెల తనిఖీలో మీకు గనక ప్రాబ్లమ్స్ వచ్చాయంటే వారికి మాత్రం ఈ యొక్క పథకం అనేది వర్తించదు. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా ఈ యొక్క పథకాన్ని ఈ నెల 24న డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే cm Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు సంవత్సరానికి 18,000, నెలకు 1,500 రూపాయల చొప్పున పొందాలి అంటే మీరు ఏదైతే తల్లికి వందనం పథకంలో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు డబ్బులు రాలేదు. మరి అటువంటి పొరపాట్లు చేసుకోవద్దు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇప్పటికీ ఆడబిడ్డ నిధి పైన చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవన్నీ చూసి క్లియర్ చేసుకోండి. ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అకౌంట్ ఏది ఉండాలి అనేసి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. నాకు తెలిసి మీరు అకౌంట్ జోలికి వెళ్లకుండా నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు పైసలు అనేది అంటే డబ్బులు అనేది మీకు అందులో రావడానికి ఛాన్స్ ఎక్కువ శాతం ఛాన్స్ ఉంది. మరి ఖచ్చితంగా మీరు మిస్ అవ్వద్దు. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెల 24వ తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ ఆగస్టు నెలలో మనకి యొక్క పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇట్లా ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ అప్డేట్స్ అన్ని కూడా అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే బెటరు. మరి వేరే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది. మరి గుర్తుపెట్టుకొని మీరు చాలా ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది, ఎవరికి ఇబ్బంది లేదు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.